ఓన్గా స్టార్ట్ చేసిన తర్వాత సురేష్ గారు అని ఒక క్లయింట్ ఉన్నారండి. సో ఆయనతో వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆయన చాలా మంచి పెద్ద క్లయింటు. అండ్ ఆయన ఆయన ఒక కంపెనీని ఫ్లోట్ చేసి దాన్ని బాగా గ్రో చేసి ఇంకో కంపెనీకి అమ్మేసి, అంటే ఒక ఒక సీరియల్ ప్రెన్యూర్ అనమాట ఆయన, ఓకేనా. సో ఆయనతో ఇలాగే మాట్లాడుతుంటే, రాజశేఖర్ నువ్వు స్టార్ట్ చేసావు కదా, నువ్వు పేరేం పెడుతున్నావు నీ కంపెనీ అంటే, సార్ ఇంకా ఆలోచించలేదు, ఫస్ట్ అయితే బిజినెస్ చేయాలి కదా, అసలు ఫస్ట్ సెట్ అయిన తర్వాత then next అంటే, అలా కాదు, ఇప్పుడు నువ్వు టాటా ఉన్నారు, ఓకేనా, టాటా అనే బ్రాండ్ ఎన్ని జనరేషన్స్ వాళ్ళు ఉన్నా కూడా అన్ని జనరేషన్స్ క్యారీ చేస్తారు. నువ్వు ఎన్ని ఆస్తులు సంపాదించావు, ఎంత మనీ కూడబెట్టావు అనేది ఇంపార్టెంట్ కాదు. నువ్వు నీ నెక్స్ట్ జనరేషన్కి నిజంగా ఏదైనా వాల్యుబుల్ ఇవ్వాలనుకుంటే అది ఒక బ్రాండ్ ఉండాలి. ఆ బ్రాండ్ని నువ్వు ఇప్పటి నుంచే నువ్వు చెయ్యి అని చెప్పి నాకు ఫస్ట్ నాకు అడ్వైజ్ ఇచ్చింది కూడా ఇంకో క్లయింట్, ఆయన పేరు సురేష్ గారండి. సో అలా చెప్పిన తర్వాత నేను అప్పుడు అనిపించింది, ఓకే టాటా, ఓకే టాటా అనేది వాళ్ళ ఇంటి పేరు, సో మల్లాపురం అనేది కూడా బాగుంది కదా. అప్పుడు ఇంతకు ముందర మా ఇంకో ఆయన చెప్పారు కదండి మెట్ లైఫ్లో కుమార్ బాబు గారని, సో ఆయన అప్పుడు అన్నారనమాట, సో అరే మల్లాపురం అనేది పెట్టుకుంటే ఎలా ఉంటుంది అని ఇంట్లో అడిగాను, మా మదర్తో చెప్పాను, మా మిస్సెస్తో కూడా మాట్లాడాను. మల్లాపురం మల్లాపురం అంటే ఎవరో బాగుంటుందో బాగుంటుందో అని చెప్పి మా మదర్ అన్నారు. నేను బాగున్నా బాగుండకపోయినా అదొక బ్రాండ్గా క్రియేట్ చేయాలంటే దాన్నే మనం పెడితే కరెక్ట్ అని చెప్పి తీసుకున్నాము. దానికి కాపీ రైటు, దానికి కావాల్సిన లీగాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్గా ఫినిష్ చేసామండి. ఓకే, సో అక్కడి నుంచి అది అలా మల్లాపురం మల్లాపురం స్టార్ట్ అయింది. ఇవాళకి కూడా మార్కెట్లో కానీ, ఇన్సూరెన్స్ కంపెనీలో కానీ, మా క్లయింట్స్లో కానీ మల్లాపురం రాజశేఖర్ అని మొత్తం పేరుతో పిలవరు, అందరూ మల్లాపురం అనే పిలుస్తారు. సో అలా అయిపోయింది. మా ఫ్యామిలీలో కూడా చాలా మెంబర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు మా అన్నయ్య కూడా ఫీల్ అవుతాడు, మా అన్నయ్య కూతురు ఉన్నారు, వాళ్ళు కూడా బాబాయ్ మల్లాపురం, we are also Mallapuram అంటుంటారు అనమాట. సో it's people, అది వాళ్ళు కూడా ఒకసారి మనం ఆ వాల్యూ క్రియేట్ చేస్తే everybody feels yeah I'm also with that. So ఆ బ్రాండింగ్ అనేది నాకు చాలా బాగా నచ్చిందండి.